జై మా చిన్నమస్త, జై రేణుక ఎల్లమ్మ. శత్రుబాధ నివారణ కోసం చేత‌బ‌డి,బాణామ‌తి,చిల్లంగి, కేకావతి, కేలావతి, కాటేరి ప్రయోగం, రక్త కాటేరి ప్రయోగం, ఇటువంటి ప్రయోగాలు ఒక వ్యక్తిపై జరిగింది అని నిర్ధారణకు వచ్చినప్పుడు ఆ వ్యక్తి ఆదివారం అమావాస్య నాడు సాయంత్రం 6 గంటలకు కేజీంపావు బియ్యం, అందులో కుంకుమ వేసి అన్నం వండి, ఆ వండిన అన్నాన్ని ఒక తట్టబుట్టలో వేసి దానిపై 9 నిమ్మకాయలు, 3 కోడిగుడ్లు, ఒక నల్ల కోడిపెట్ట, ఇవన్నీ ఏ వ్యక్తికైతే ప్రయోగం పడిందో ఆ వ్యక్తికి త్రికోణం వచ్చేలాగా దిష్టి తీసి అందులో ఉన్న కోడిపెట్టకి ఎడమకాలు గోరును కొద్దిగా కట్ చేస్తే రక్తపు బొట్టు వస్తుంది. ఆ వచ్చిన బొట్టును ఏ వ్యక్తికి అయితే ప్రయోగం పడిందో ఆ వ్యక్తికి బొట్టుగా పెట్టి ఇవన్నీ గ్రామ పొలిమేలలో ఉన్న చెరువుల దగ్గర కానీ సముద్రం గట్టు దగ్గర కానీ వెనక్కి చూడకుండా ఆ వ్యక్తి తిరిగి వచ్చేవాళ్ళు. ఇలా వచ్చే సమయంలో నిజంగా ఆ వ్యక్తికి ప్రయోగం పడింది అయితే విడిచిపెట్టి వచ్చిన వ్యక్తికి వింత వింత శబ్దాలు, ఎవరో పిలుస్తున్నట్టు అనిపిస్తుంది. ఏమాత్రం కంగారు పడకుండా వెనక్కి తిరగకుండా ఇంటికి వచ్చి తలస్నానం చేసి తన ఇష్టదేవత కాని, కులదేవత కాని, రేణుకా ఎల్లమ్మ కాని, చిన్నమస్తా కాని మీ ఇష్టదేవతను తలుసుకుని దీపం పెట్టి నిజంగా ఈ ప్రయోగం పడిన వ్యక్తికి ఆ ప్రయోగం నుంచి పూర్తిగా విముక్తి కలుగుతుంది. అంతేకాని నాకు ఏదో ప్రయోగం జరిగింది, ఎవరో ఏదో చేసేశారు ఉద్దేశంతో ఉన్న వాళ్ళు ఈ ప్రయోగం చేసిన ఉపయోగం లేదు. ఈ ప్రయోగమే కాదు, ఇటువంటి ఎన్ని ప్రయోగాలు చేసినా, అంతేకాక ఎంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా, ఎంతమంది గురువుల దగ్గరికి వెళ్ళినా ఉపశమనం కలగదు. చేతబడిని క్షుద్ర విద్యగా భావిస్తున్నారు. నిజానికి ఇది రక్షణ విద్య. ఈ విద్యను పూర్వకాలంలో రాజులు ప్రయోగం చేసేవారు. అది ఏ విధంగా అయితే ఏ రాజ్యం అయితే దండెత్తి తమ రాజ్యానికి వస్తుందో ఆ రాజ్యంపై ఈ విద్యను ప్రయోగం చేసి విజయం సాధించేవారు. ఇది కేవలం రక్షణ విద్య మాత్రమే. అలాంటి విద్యను ఈ మధ్య కాలంలో కొంతమంది స్వార్థ ప్రయోజనాల కోసం ఉపయోగించడం జరుగుతుంది. ఈ విద్య చేసేవాళ్ళు చాలా మంది తగ్గిపోతూ వస్తున్నారు. ఎందుకంటే ఈ విద్య చేయడం చాలా కష్టం. ఈ విద్య చేయాలంటే మీ బట్ట కావాలి, కాలి మట్టి కావాలి, గోరు కావాలి, వెంట్రుకలు కావాలి, మీ లాలాజలం కావాలి.
మీ మలం కావాలి. ఇవన్నీ లభిస్తేనే ఈ విద్య చేయగలం. అంతేకాని ఎవరికి పడితే వాళ్ళకి చేసేసే విద్య కాకుండా ఇటువంటి భావనలకు లోనై అనారోగ్యాన్ని కొనుక్కుని తెచ్చుకోవద్దు. మీకు ఏమైనా అనుమానాలు ఉంటే ఈ ప్రయోగాన్ని చెయ్యండి, ఆ బాధ నుంచి విముక్తి కలుగుతుంది. శ్రీమాత్రే నమో నమః.